ఇక్కడ డౌన్లో ఉన్నటువంటి ముప్పై మూడు తూముల వరకు ముప్పై మూడు తూములు గతంలో అధ్వానమైన పరిస్థితిలో ఉండేది. కనీసం వెళ్ళటానికి కూడా ఖాళీ లేకుండా ఈ విధంగా ఉండేది. దాన్ని ఇప్పుడు ఆధునీకరించాం. ఎంత నీరు వచ్చినా వరద వర్షం నీరు, క్లౌడ్ బరస్టులు జరుగుతున్నాయి ఇప్పుడు. క్లౌడ్ బరస్టులో భారతదేశంలో ముంబై కానీ అనేక నగరాలు మునిగిపోయినాయి క్లౌడ్ బరస్ట్లో. ఇవాళ అదే క్లౌడ్ బరస్ట్ మనకు జరుగుతుంది. అంత క్లౌడ్ బరస్ట్ వర్షపు నీరు వచ్చినా ఎక్కడా కూడా ఆ ముంపు ఎఫెక్ట్ మనకి రాకుండా ఉండటం కోసం మొత్తం కాలువలన్నింటినీ ఈ విధంగా ఈ విధంగా మొత్తం పూడికలు తీసాం. చూడండి ఎంత ఫోటోల్లో క్లియర్ కనబడుతుంది ఇప్పుడు. ఇది ప్రజెంట్ ఈరోజు మార్నింగ్ వెళ్ళిన ఫోటోలు. దీన్ని ఎంత వాటర్ వచ్చినా, ఎంత వర్షపు నీరు వచ్చినా కిందకి బుడమేరులోకి కిందకి ఎక్కడా ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న ఫోటోలే ఇవి. దీన్ని పొద్దున్న ఈ శ్రీనివాసరెడ్డి, ఏఈ మాధవ్ అధికారులతో కలిపి మొత్తం పరిశీలించి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే వదంతులు వస్తున్నాయి, వర్షానికి కొద్దిపాటి వర్షానికే కొద్దిపాటి వర్షానికే బుడమేరు పొంగుతుందని ప్రజల్ని భయభ్రాంతులు చేశారు. కాబట్టే ఇవాళ మొత్తం బుడమేరు కాలువలు మన నియోజకవర్గంలో ప్రవహిస్తున్నటువంటి అన్నిటిని కూడా ఎక్కడైతే ముంపుకి అవకాశం ఉందో అవన్నింటిని కూడా అధికారులతో కలిపి పర్యటించడం జరిగింది. అన్ని చోట్ల కూడా క్లియర్గా ఉంది. ఎంత వర్షం వచ్చినా మనకి బుడమేరు ఎంట్రన్స్ మనకి జక్కంపూడి కాలనీ దగ్గర నుంచి ఎండ్ పాయింట్ గన్నవరం నియోజకవర్గం ముప్పై మూడు తూముల వరకు కాలువలు క్లియర్గా వెడల్పు చేసి కాలువ గట్లన్నింటిని కూడా బలోపేతం చేసి ఉన్నటువంటి అడ్డంకులన్నింటిని కూడా తొలగించుకుంటూ పెద్ద పెద్ద మిషన్లు పెట్టాం అక్కడ. ఈ మిషన్లు మిషన్లు పెడతాం వల్ల ఆ మిషన్లు పెట్టి తొలగించడం జరిగింది. ఇప్పుడు కూడా పనిచేస్తున్నాయి ఇంకా మిషన్ అక్కడ. కాబట్టి ఎవరు కూడా ఎంత వర్షం వచ్చినా ప్రజలకి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాము, ఇవాళ ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యల వల్ల భవిష్యత్తులో బుడమేరు వరద అనేది అసాధ్యం. ఎంత పెద్ద వర్షం వచ్చినా, క్లౌడ్ బరస్ట్ జరిగి ఎంత పెద్ద వర్షం వచ్చినా మనకి ముంపు అనేది రాదు. ప్రజలకి ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్యారంటీ. కాబట్టి ఇది వర్షాకాలం, రాబోయే రోజుల్లో మళ్ళీ పెద్ద వర్షాలు వస్తాయి. ఎంత పెద్ద వర్షం వచ్చినా మీరు భయ భయభ్రాంతులు అవ్వద్దు. ఫస్ట్ మేము అధికారులు డివిజన్ల వారీగా ఎక్కడికక్కడ అలర్ట్గా ఉన్నాం. కాలువలన్నీ క్లియర్గా ఉన్నాయి, డ్రైన్స్ అన్నీ కూడా ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. ముప్పై మూడు తూముల దగ్గర ఇంతకుముందు బ్లాక్ అయ్యేది, అక్కడ బ్లాక్ అవటం వల్ల ఇక్కడ వర్షం, ఇక్కడ నీళ్ళన్నీ రోడ్ల మీదకి వచ్చి ఎగదండి.
ఎగదండి ఎగదండి కంట్రీ అన్ని.
ఇవాళ ఈ కాలువలన్నింటిని ఇక్కడ నుంచి ఫ్రమ్ the beginning నుంచి ఎండింగ్ వరకు మనం క్లియర్ చేయటం వల్ల ఫ్రీ ఫ్లో ఉంది. ప్రధానమైనటువంటి అడ్డంకులన్నీ తొలగించాం. ఎవరు ఇదవ్వాల్సిన అవసరం లేదు.